అన్నా నమస్తేనే.
నమస్తే అన్న.
అన్నా బాగున్నారా అన్న?
బాగున్నామన్నా.
ఏంది విశేషాలు? ఇప్పుడు ఏంటంటే ఎలక్షన్స్ ఉన్నాయి, పద ఏది పదమూడు తారీఖు.
అన్న అవును.
ఏమంటారు మీ ఊళ్ళో ఇదే ఏది గెలిపిస్తే బాగుంటుంది అంటారు?
అంటే ఎందుకంటే మ్యాక్సిమం ఇప్పుడు మనకు స్టేట్ గవ స్టేట్లో ఉన్నది Congress government.
Okay
Congress Congress government ఉంది కాబట్టి రేపు పొద్దుగాల ఏదైనా పథకాలు ఏదైతే గవర్నమెంట్ ప్రవేశపెట్టిన పథకాలు ఉన్నాయో అవన్నీ సరిగా ప్రజలకు ఏది నా సామాన్యులకు అందాలంటే కాంగ్రెస్ గవర్నమెంట్కే మళ్ళా అవకాశం ఇస్తేనే బాగుంటుంది అన్న ఉద్దేశంతో జనాలంతా అదే ఆలోచనలో ఉన్నారు.
ఓకే.
ఖచ్చితంగా అదే దిశలో మాత్రం నడుస్తున్నారు.
అయితే అయితే అన్న ఇంతకుముందు పన్న మీరు బీఆర్ఎస్లో పనిచేసారు, దాదాపు పదేళ్ళు చేసారు, తొమ్మిది పదేళ్ళు చేసారు.
అవును అవును
తొమ్మిది పదేళ్ళలో బీఆర్ఎస్లో మీరు మంచి వర్క్ చేశారనే పేరుందన్న.
అవును.
అయినా బీఆర్ఎస్లోకి వెళ్ళి మీరు ఎందుకు కాంగ్రెస్లో కలిసిరన్న?
అంటే మాకు జరిగిన అన్యాయానికి మాకు సరైన న్యాయం చేయలేదు కాబట్టి, మమ్మల్ని సరిగా మనం సరైన న్యాయంగా మమ్మల్ని గుర్తించలేదు కాబట్టి మనం ఆ పార్టీని వదిలిపెట్టుకొని గవర్నమెంట్ ఉండగానే ఓ గవర్నమెంట్ ఏది అంటే ఇంతవరకు ఇది గవర్నమెంట్ లేని పార్టీలు వచ్చి చేయడం జరిగింది.
ఓకే.
దాంతో కాంగ్రెస్ పార్టీలోనే ఇప్పుడు మేము వర్క్ చేయడం జరిగింది. మేము పోయిన తర్వాత కూడా కాంగ్రెస్ గవర్నమెంట్ రావడం జరిగింది. కాంగ్రెస్ గవర్నమెంటే ఫామ్ అయింది. ఇక్కడ స్థానికంగా కూడా ఏదైతే ఎమ్మెల్యే ఉన్నదో ఎమ్మెల్యే కూడా మేము కష్టపడి గెలిపించుకోవడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ తరఫున గెలిపించినాం కష్టపడి.
అయితే బీఆర్ఎస్లో నీకు అంటే అనుకున్నది ఏది అడిగితే అది ఇచ్చిర్రంట కదా. బీఆర్ఎస్లో మీకు అసలు ఏది తక్కువ చేయలేదంటుడు స్థానిక ఎమ్మెల్యే. అసలు మీకు ఏం తక్కువైందని బీఆర్ఎస్లోకి వెళ్ళి మీరు జంప్ అయినట్టు?
స్థానిక ఎమ్మెల్యే ఏం అయింది ఏం చేయలేదని స్థానిక ఎమ్మెల్యేకి తెలుసు, నాకు తెలుసు. ఏమి ఇచ్చిండు ఏమి ఇచ్చింది ఏమి ఇచ్చింది నాకు తెలుసు.
ఓకే.
ఒకటి ఏదో గాలి మాటలు మాట్లాడి ఏదో బయట ఒట్టిగానే ఏదో నోరుతో నోటే ఉంది కానీ మాట్లాడితే కాదు. మేము రెండు వేల ఒకటి నుంచి తెలంగాణ ఉద్యమం కోసం పోరాడినటువంటి వ్యక్తులం. ఆ పోరాటంలో కూడా మేము నానా ఇబ్బందులు పడి నానా పోలీసులతోటి దెబ్బలు తిని రకరకాల సంసారాలని ఖరాబ్ చేసుకొని పిల్లల లైఫ్లను పాడు చేసుకొని మేము తెలంగాణ ఉద్యమం కోసం పోరాడితే పోరాడినంతో పోరాటంతో పాటు మాకు ఏదైతే రాష్ట్రం ఏర్పడ్డది, రాష్ట్రం మా ఆధ్వర్యంలో జరిగిందని ఒక తృప్తి ఒకటి మాకు మిగిలింది. అదేవిధంగా మాకు ఇదే కేసులో అదే ఉద్యమ కేసులో దాదాపు ముప్పై కేసులు మా మీద పెట్టి పోలీసు వాళ్ళు కూడా ఒక సర్టిఫికేట్ ఇవ్వడం జరిగింది. ఆ సర్టిఫికేట్ తెచ్చుకొని దగ్గర పెట్టుకున్నాం తప్ప కాంగ్రెస్ ప్ర అది టీఆర్ఎస్ ప్రభుత్వంతో మేము ఎలాంటిది ఏమి పొందింది లేదు, మాకు ఎలాంటి న్యాయం జరిగింది లేదు. మాకు ఎక్కడ కూడా కనీసమైన పోయి మాకు ఏదైనా కష్టం వచ్చి చెప్పుకుందామన్నా కూడా మాకు దిక్కు లేకున్న పరిస్థితి అయింది. ఇదే ఇప్పుడు స్థానికంగా ఉన్న ఎమ్మెల్యే గారు కూడా రెండు వేల పదహారు వరకు ఆయన సమైక్యవాదే, తెలంగాణ ఉద్యమకారుడేం కాదు, సమైక్యవాదులు ఉండి అక్కడ పార్టీ అక్కడ పోగానే ఈ గవర్నమెంట్ రాగానే గవర్నమెంట్కి వచ్చి వచ్చి ఇలా పార్టీలో చేరిండు. చేరి అక్కడి నుంచి తన పెత్తనం చెలాయించిండు తప్ప ఆయన ఆయన అనుకున్న అంచనగరాన్ని చూసుకొని ఆయన ఆయన చూసుకుని తప్ప మాకు ఎక్కడ కూడా మాకు న్యాయం చేయలేదు. కాబట్టి మేము తప్పుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఎందుకంటే ఒక్కోసారి బాధ వేస్తుంది, కష్టపడ్డ జెండా మోసి కష్టపడి మేము పార్టీలో పెట్టి రాష్ట్రాన్ని సాధించడంలో మేము ఇలా పార్టీని వదిలిపెట్టిపోవడం అని ఒకసారి మేము బాధపడ్డాం. అంటే ఇప్పుడు మళ్ళీ మేము తృప్తి పడుతుంది. ఎందుకు పడుతున్నాం అంటే మాకు ఎవరైనా నేను ఒక్కనే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా కూడా తెలంగాణ కోసం పోరాడిన ఉద్యమకారులు మొత్తం పూర్తిగా నాగమై సంసారాలు ఖరాబ్ అయ్యి మొత్తం ఇలా కొంతమంది కూడా చనిపోయారు, కొంతమంది మాతో పాటు కష్టపడి పడ్డోళ్ళంతా చనిపోయారు. ఇలా అంతా ఆగమ దీనస్థితిలో ఉన్నారు వాళ్ళు. ఇలా కనీసం కాంగ్రెస్ ఇప్పుడు మన ఏదైతే కేసీఆర్ గారు ఉండో ఇప్పుడు తిరుగుతున్నాడు. ఇప్పుడు తిరుగుతూ ఎందుకు తిరుగుతున్నాడు ఇప్పుడంటే గవర్నమెంట్ పోయింది, అధికారం లేదు, ఆయనకి ఇక మొత్తం పిచ్చిలేకి ఇలా ఏం చేయాలో అని అర్థం కాక ఇలా అన్ని రోడ్డు రోడ్డు పట్టుకొని ఊర్లు పొలాల పొంటి బావుల పొంటి తిరిగే స్థితి తెచ్చుకున్నాడు. ఇంతకన్నా ముందు తెలంగాణ ఉద్యమంలో ఉన్నప్పుడు కనీసం ఆయన ఫామ్ హౌస్ చేసి బయటకు వచ్చినోడు కాదు, క్యాంపస్ క్యాంపస్ క్యాంప్ ఆఫీస్ చేసి పెట్టి బయటకు వచ్చినోడు కాదు. ఖచ్చితంగా ఆయన ఇప్పుడు ఆయన జ్ఞానోదయం అయిందో మాకు తెలియదు, ఇక ఆయన పతనం స్టార్ట్ అయింది మాదే, మే మా ఉద్యమకారులదే ఉసురు తలిగి ఆయన మొత్తం పతనమైందని మేము అనుకుంటున్నాం. అదే ఖచ్చితంగా ఖచ్చితంగా జరిగింది, అయ్యింది, అదే పోతుందని చెప్పి మేము అనుకుంటున్నాం.
అయితే ఉద్యోగ ఇప్పుడు ఆయన టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఏది ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఎప్పుడన్నా పోయి వరి పొలాలు ఎండిపోయినాయి, ఈ నీళ్ళు ఎట్లా వస్తున్నాయి, రైతులను ఎప్పుడైనా అడిగిండు అన్నయ్య పోయి?
ఎక్కడ కూడా ఎప్పుడు కూడా ఒక్క రైతును కానీ బ్రెయిన్ కానీ అడిగిన దాఖలు లేవు. కనీసం ఆయన దగ్గర పోయి కలుస్తాందుకు ప్రజలతో కనీసం కలుసుదామన్నా కూడా అవకాశం కల్పినోడు. ఈ బయట వచ్చి నువ్వు పొలాల పోను తిరిగి, బావుల పోను తిరిగి, బోర్ల పోను తిరిగి చూసిన దాఖలు లేవు. ఆయన మొత్తం కనీసం ఒక ఎమ్మెల్యే ఆయన తనకు పోవాలంటే కూడా అపాయింట్మెంట్ తీసుకుంటే లోపల పరిస్థితి, ఒక మంత్రి ఉంటే కూడా ఆయన అపాయింట్మెంట్ తీసుకుంటే పోవాల్సిన పరిస్థితి. ఆయన రమ్మంటేనే అపాయింట్మెంట్ అంటే అపాయింట్మెంట్ కాదు, ఆయన రమ్మంటేనే పోవాలి, ఆయనకు అవసరమైన పిలుచుకుంటే లేకపోతే పంపించేది. అలాంటి వాళ్ళు సామాన్యులైన మేము ఉద్యమకారులు, మాకు ఎలాంటి లేని వాళ్ళు, మాకు ఎక్కడ కనీసం ఆయన కలుస్తాను కూడా కనిసూపుతో చూస్తాను కూడా మాకు నోచుకోలేదు. అంటే మేము అంత కష్టపడి ఆయన ఎంబడి తిరిగి ప్రతిదానికి ఆయన ఎంటుండి ఎంబడుండి తిరిగిన వాళ్ళమే మాకు ఇలా ఈ స్థాయి వచ్చింది. కాబట్టి మీకు ఏం లేని ఏం చేయలేని విధి విధులు ఉన్నది కాబట్టి అందరినీ బయటికి పంపించి తెలంగాణ ఉద్యమ పార్టీకి ఉద్యమం కాదు ఇది, ఉద్యమ పార్టీ కాదు ఇది, ఉద్యమం కాదు ఇది, పొలిటికల్ పార్టీ ఏర్పడదని చెప్పి ఎప్పుడైతే అన్నాడో ఆనాడు సంధి ఉద్యమకారులు అందరినీ బయ బయటికి ఎందుకంటే ప్రశ్నిస్తారు, తెలంగాణ కోసం పోరాడినాము జెండాను మోసినామని చెప్పి ప్రశ్నిస్తారని చెప్పి ఉద్దేశంతో కావాలని అందరినీ బయటికి పంపించిండు. కానీ తప్ప ఇంకోటి కాదు.
ఉద్యమ సమయంలో తప్ప ఆయన ఎంబడి తిరిగిరు మీరు.
అవును,
అసలు గెలిచిన తర్వాత ఒక్కసారైనా మీరు ఆయన కలిసి మీ బాధలు ఏమైనా చెప్పుకున్నారా?
ప్రతిసారి పోయి కలవడం జరిగింది. ఆయనే కదా, ఆయన కుమారుడు కేటీఆర్ గారు ఉన్నారు కదా, కేటీఆర్ గారు దాన్ని కూడా ప్రతిసారి పదే పదే కలవడం జరిగింది. పోయి కలిసినా ఎప్పుడు కూడా మాకు కనీసం కలవాలన్నా కూడా మాకు ఆయన దగ్గర పోవడానికి కూడా మాకు అవకాశం కల్పించలే.
ఓకే,
ఆయన జడ్ సెక్యూరిటీ ఎవరు అంటే ఆయన రావాలంటే పోవాలంటే చాలా కష్టం మాకు, వాటికి ఇట్లా తోసేసుకుని పోయే పరిస్థితి. అంటే అంతకన్నా ముందు ఏదైతే గవర్నమెంట్ రాకముందు దగ్గర కూర్చొని మాట్లాడుకున్న రోజులు, దగ్గర కూర్చొని మమ్మల్ని భుజాల మీద చేతులేసి చేతులేసి కూడా ఉద్య ఉద్యమం టైంలో చేతిలో భుజాల మీద చేతులు వేసి కూడా నడుచుకుంటూ పోయి చెప్పిన చరిత్రలు ఉన్నాయి.
ఏది ఉద్య ఉద్యమం టైంలో? ఓకే,
అయినా ఈ తెలంగాణ గవర్నమెంట్ గవర్నమెంట్ అయితే ఇప్పుడు అది వచ్చిందో అప్పుడు పూర్తిగా ఆయనకు వాళ్ళు వాళ్ళ కుటుంబానికి అదొక రాష్ట్రాన్ని ఏర్పడి ఏర్పాటు అని అనుకోవట్లేము. రాష్ట్రం వచ్చింది వాళ్ళ నలుగురి కోసమే, వాళ్ళ కుటుంబం కోసమే తప్ప ఇంకోటి కాదని మేము అనుకున్నాం. ఇట్లా
అయితే ఇంకోటి ఇప్పుడు ఏంటంటే టీఆర్ఎస్ ఓడిపోయి కాంగ్రెస్ వచ్చింది.
అవును
కాంగ్రెస్ వచ్చిన తర్వాత మీరు కాంగ్రెస్ కాకర్షితులై కాంగ్రెస్లో మీరు జాయిన్ అయ్యారు.
అవును
కాంగ్రెస్ అయిన తర్వాత మీకు మీకు ఎట్లుందన్న ఇప్పుడు?
ఇప్పుడు మేము ఏమంటున్నామంటే కాంగ్రెస్ గవర్నమెంట్ ఇచ్చింది, తెలంగాణ రాష్ట్రం ఇచ్చింది సోనియా గాంధీ గారు. అంతే సోనియా గాంధీ ఇవ్వకపోతే తెలంగాణ రాష్ట్రం వచ్చేది ఏం కాదు. ఆమె కాదు అనుకుంటే తెలంగాణ రాష్ట్రం ఇచ్చేది కాదు. ఇటు తెలంగాణ కోసం పోరాడిన వాళ్ళు అందరూ ఎవరైతే కేసీఆర్ అంటే కూడా కనుమ ఉండే ఉండేటోడు కాదు, వెళ్ళిపోయేటోళ్ళే, అంత విచ్ఛిన్నం అయ్యేది. ఆమె దయవల్ల ఇవాళ తెలంగాణ రాష్ట్రం వచ్చింది. వచ్చినాక కూడా ఆమె ఇక్కడ ఏదైతే మన తెలంగాణలోకి వచ్చి కాలు పెట్టి సోనియా గాంధీ గారు ఏమన్నారు, కేసీఆర్ గారు గుర్తించలేదు ఉద్యమకారులని. ఆమె వచ్చి సోనియా గాంధీ గారు వచ్చి ప్రా వేదిక మీద ఏదైతే తుక్కుగూడ వేదిక మీద ఆమె స్పష్టంగా చెప్పింది, తెలంగాణ ఉద్యమకారులను పూర్తిగా విస్మరించిండు, అన్యాయం చేసిండు. ఆ తెలంగాణ తెలంగాణ ఉద్యమకారులను నేను నేను ఇచ్చిన తెలంగాణ ఇచ్చిన రేపు పొద్దుగాల ఏది బహుజన తెలంగాణ వస్తుందని చెప్పి నేను అనుకున్నా. కాకపోతే ఇలాంటి పరిస్థితి నాలుగు నలుగురి నా కుటుంబంలో వెళ్తారని అనుకోలేదు. నేను ఖచ్చితంగా ఉద్యమకారులకు న్యాయం చేస్తా, వాళ్ళని కడుపులో పెట్టి దాచుకుంటా, వాళ్ళ సరైన పీ పెద్దపీట వేస్తా. దాంతోపాటు వాళ్ళు కష్టపడ్డారు, నష్టపోయారు, అన్ని రకాల అయిపోయారు. కాబట్టి ఒక్కొక్కరికి తెలంగాణ ఉద్యమం కోసం పోరాడిన ప్రతి ఒక్కరు రెండు వందల యాభై గజాలు కూడా ఇస్తా అని చెప్పి ఆ వేదిక ద్వారా ఆమె ఇస్తుందా ఇయ్యదా తెలియదు, కానీ తర్వాత ఖచ్చితంగా ఆ మాట అన్నది కాబట్టి మేము దానికి ఆకర్షితులైనాం. ఎందుకంటే కనీసమైన మేము ఏ చేయనిలో మేము మాకు ఇలా గుర్తుపట్టింది, ఆమె గుర్తించి ఇలా మాకు అది ఇస్తున్నది కాబట్టి ఆ తృప్తితో మేము ఆమె ఆమెకు ఆకర్షితులమై మేము ఇలా కాంగ్రెస్ పార్టీలో చేరినాం. కాంగ్రెస్ పార్టీలో తిరిగి తెలంగాణ ఉద్యమం కోసం ఎలాంటి పోరాడినామో కాంగ్రెస్ పార్టీ కోసం కూడా ఏమి లేని కాంగ్రెస్ పార్టీని కూడా పోరాడి ఇలా కాంగ్రెస్ గవర్నమెంట్ పార్టీని గెలిపించుకున్నాం గెలిపించుకున్నాము. ఇక్కడ స్థానికంగా ఇబ్రాహీంపట్నం నియోజకవర్గంలో కూడా కనీసం కాంగ్రెస్ ఇలా కనుమరుగు అయిపోయింది, అసలు అసలు యా యా చేసి కూడా దిక్కు లేకుండే. అలాంటి కాంగ్రెస్ పార్టీని ఇలా నలభై వేల మెజార్టీతో ఇలా గెలిపించుకున్నాం. మళ్ళీ రంగారెడ్డి గారిని గెలిపించుకొని ఇలా మేము ఏవన్గా నిలబడ్డాం రంగారెడ్డి జిల్లాలని. అంటే అంత అదేవిధంగా అన్ని ఇప్పుడు ఏదైతే ఉద్యమం ఎక్కడెక్కడైతే పుట్టిందో అన్ని జిల్లాలలో పూర్తిగా ఎమ్మెల్యేలు కాంగ్రెస్ ఎమ్మెల్యేలు గెలిచారు. తెలంగాణ ఉద్యమం ఎక్కడెక్కడ పుట్టిందో అక్కడక్కడ మొత్తం కాంగ్రెస్ ఎమ్మెల్యేలు పుట్టిరు గెలిచిరు తప్ప వీళ్ళేం గెలవలే. హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్న వాళ్ళంతా ఏమున్నది, వాళ్ళంతా ఏదో భ్రమల వాడి ఏదో వాడి వాళ్ళు ఇక్కడ గెలిచిరు తప్ప బీఆర్ఎస్ నుంచి మొత్తం కాంగ్రెస్ గవర్నమెంట్ కాంగ్రెస్ ఎమ్మెల్యే గెలిచిరు. కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన ఒకటి వాగ్దానాలు ఇచ్చింది, ఆరు పథకాలు అమలు చేస్తానని చెప్పి ఒక మాట ఇచ్చింది. ప్రజలకు నిజంగా వాళ్ళు అమలు చేసి తీరుతున్నారు, చేస్తున్నారు కాబట్టి మా కంటికి కనబడుతుంది. అది మనం ఇంతకుముందు మస్తు మాట్లాడిన కేసీఆర్ గారు రకరకాలుగా మాట్లాడి ఏమన్నాడు, ఉద్యమకారుని కడుపులో పెట్టి దాచుకుంటా, కంటి రెప్పలు పెట్టుకొని కాపాడుకుంటా అని మాట్లాడిండు. ఇలా తీసి ఎక్కువ తీసుకుపోయి వేసిండు, కానరా కూడా కనుమరుగు చేసిండు. అదేవిధంగా రైతులకు ఖచ్చితంగా నేను ఏదైతే రుణమాఫీ ఉందో రుణమాఫీ నేను మాఫీ చేస్తున్నాడు. ఎక్కడ రుణమాఫీ కూడా మాఫీ చేసిన దాఖలేదు. రైతు బంధు వేసిండు, రైతు బంధు ఎవరికి వేసిండు, వందల ఎకరాలకి వేసిండు తప్ప ఒక సామాన్యునికి ఐదు ఎకరాల నాలుగు ఎకరాల రుణానికి ఏం ఉపయోగపడలేదు. ఉన్న రాష్ట్రంలో ఉన్నంత పెట్టుబడి ఇలా మంచి మిలుగు బడ్జెట్ పదహారు వేల కోట్ల మిలుగు బడ్జెట్ ఇలా రాష్ట్రం మనకు ఏర్పడ్డది. ఆ మిలుగు బడ్జెట్ రాష్ట్రంతో నువ్వు ఎలా ఎలా ఎట్లా చేసుకోవాలని ఒక సంసారం కొత్త ఇల్లు ఏర్పడడం కాబట్టి ఏ విధంగా అయితే నువ్వు సంసారం దిద్దుకోవాలనే దాని మీద నువ్వు ఆలోచన చేయకుండా ఇష్టం వచ్చినట్టుగా పంచి మీరంతా దోసుకొని దాచుకొని దేసుకొని తిన్నారు. తిని ఇలా మొత్తం దివాలు తీసే పరిస్థితి రాష్ట్రాన్ని తీసుకొచ్చారు. కాబట్టి ఖచ్చితంగా ఇలా అందరికి జనాలు కూడా అర్థమైపోయింది. ఇవాళ నిన్ను ఇలా పూర్తిగా నిన్ను ఎంత పెద్దగా నువ్వు స్థాయి ఎత్తుకుని ఎదుగుని ఎదుగుని తీసుకొచ్చి ఇలా హిమాలయాల పడితే చిల్లర పడితే పడేసి జనాలు దాన్ని దృష్టిలో పెట్టుకో. ఈ కాళేశ్వరం ఎట్లయితే నువ్వు కట్టించినావు, ఎనిమిది వేల లక్ష కోట్లు అయితే కట్టించినావు, కాళేశ్వరంలో తీసి నిన్ను ముంచిరు జనాలు. ఇలా విషయం నువ్వు ఒకసారి గుర్తుంచుకోవాలి. నేను ఇది చేసినా అది చేసినా వచ్చింది ఇలా ఎంత నూట ఇరవై రోజులు ఏది కాంగ్రెస్ గవర్నమెంట్ ఈ ఇది అమలు చేయలేదు, అది అమలు చేయలేదు, అది అమలు చేయలేదు ఎందుకని మాట్లాడతారు? పది సంవత్సరాలు నువ్వు చేసిన అమలు చేసింది ఏమో చూపించండి. మేమే కదా ప్రత్యక్ష సాక్షులు, మేము నీ ఎంబడి ఉన్నోళ్ళం, నువ్వేం చేసినావో చెప్పు, మేము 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 ఏం చెప్తాం రమ్మానండి. ఇలా బీఆర్ఎస్లో మాట్లాడుతూ వాళ్ళంతా వలసవాదులు, వచ్చిన వాళ్ళంతా సమైక్యవాదులు, వాళ్ళు ఇలా మాట్లాడుతున్నారు. ఎందుకంటే అవకాశవాదులు అవకాశానికి వచ్చిన వాళ్ళు కదా, పదవి కోసం అనుభవిస్తానికి వచ్చారు కదా, ఇలా అట్లే మాట్లాడతారు. మాట్లాడమంటే మేము చర్చకు వస్తాం, సిద్ధంగా ఉన్నాం. మేము ఉద్యమకారులం అందరం చర్చకు వస్తాం. ఏం చేసావో చెప్పు, ఎవరికి ఏం న్యాయం చేసావో చెప్పు. దళితులు సీఎం చేస్తాను చేసినావాను, ఏ నువ్వు మాట మీద ఉన్నాడవేనా, నువ్వు నువ్వు మాట మీద నువ్వు చేసినాడవేనా, ఏం చేసావో చెప్పు ఒకసారి. ఇవన్నీ ఒకసారి ఆలోచన చేసుకొని ఇలా మేము అందరం కలిసి ఇలా కాంగ్రెస్ గవర్నమెంట్ నిజంగా చెప్పాలంటే ఆనాడు సంది కాంగ్రెస్ గవర్నమెంట్ ఇంతో మంచుకో చెడుకో ప్రతి ఇళ్ళ ఊర్లు ప్రతి విలేజ్లో తిరిగినా ఇందిరమ్మ ఇండ్లు ఉన్నాయి. సరే పాత పడ్డాయా ఎడబడ్డాయా దేవుడేరు, ఆనాడు ఇందిరమ్మ ఇచ్చిన ఇండ్లు ఇప్పటికి ఉన్నాయి, ఇప్పటికి ఇట్లా ఆ ఇండ్లనే ఉన్నాయి. ఇప్పటికొక ఇల్లు ఇవ్వకపోతే డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తా అంటే ఎవరికి ఇచ్చిన డబుల్ బెడ్రూమ్? ఎవరికి వంచినావా? ఎవరికైనా ఇచ్చినా? ఎవరికి ఇవ్వకపోతే ఏది మాటల వరకే పరిమితం తప్ప నువ్వు ఎక్కడ చేయలేదు. కాంగ్రెస్ పార్టీని నమ్ముతుర్రు. ఆనాడు కాంగ్రెస్ పార్టీ నుంచే ఇంత అంత మంచుకో చెడుకో ఎస్సీ బీసీ ఆల్ వర్గాలు మొత్తం వాళ్ళతో న్యాయం న్యాయం పొందిన వాళ్ళే, సాయం పొందిన వాళ్ళే తప్ప ఇంకెవరు లేదు. ఎస్సీ కార్పొరేషన్ ఉంటే ఎత్తేసినావు, బీసీ కార్పొరేషన్ ఉంటే ఎత్తేసినావు, అన్ని కార్పొరేషన్లు ఎత్తేసినావు. కనీసం మనం చేసుకొని చేసుకొని లేవు. ఇప్పుడు ఏమన్నా మన కొత్తగా లేనిపోయింది అని చెప్పి ఇవన్నీ పెట్టి బావులు ఎండిపోయినాయి, చెరువులు ఎండిపోయినాయి, ఏందండి వాళ్ళ మీద బట్టగాలు చూతనేయడం? తెచ్చిన తల్లి పిల్ల పుట్టగానే ఇంతకుముందు కే మా కేటీఆర్ అనేది అరే మొన్న పుట్టి పసిపాప మా మాట నెల కింద పుట్టిన పసిపాపని ఇప్పుడు ఏం చేస్తారు ఏం చేస్తారో మాట్లాడినావు. ఇది కాదా కాంగ్రెస్ గవర్నమెంట్ పసిపాప కాదా? ఇలా నువ్వు మాట్లాడలేదా? కేటీఆర్ మాట్లాడలేదా? అరే మా పుట్టి మా ఆరు నెలలు నెల కాపాయి, రెండు నెలలు ఆరు నెలలు కాపాయి, ఇప్పుడే చేయలేదు చేయలేదని అంటారు దాన్ని మళ్ళేదా? ఓ నాలుగు నెలలకే నువ్వు ఎట్లా అంటున్నావు? ఆయనకి నోరు ఎట్లా వస్తుందా నీకే? నువ్వు కూడా చూడు, ప్రజలకు ఇచ్చిన అవకాశం మూసుకొని కూర్చొని రాదుండ్రా, మీకెందుకు ఇవన్నీ? వాళ్ళతోటి వీళ్ళతో అన్ని పెట్టుకొని మాట్లాడడం కరెక్ట్ కాదు కదా. జనాలు అంతే, జనాలే లీడర్లు. ఇలా జనాలే జనాలు ఏది ఏది ఏ శిక్ష చేసినా
అంటే పదవి ఉన్నప్పుడు ఎట్లుంది, ఇప్పుడు పదవి పోయినాక వాళ్ళ బాధ ఎట్లుంది?
పదవులు ఉన్నాక వాళ్లకు కళ్ళు ఇక నీకు అనొద్దు కానీ కాళ్ళు నెత్తులు కూడా లేవు.
కళ్ళు
ఇంకా ఇంకా చాలా ఫైనల్ అయిపోయినాయి. ఏ చాలా మీదికెళ్ళి చూసిర్రు, ఎవడు వీడెవడు అన్నాడుగా లేవాళ్ళు చూసిర్రు. ఇవాళ యాదొస్తారు అందరు, కష్టపడ్డోళ్ళు కష్టపడ్డోళ్ళు బాధపడ్డోళ్ళు ఇప్పుడు అందరు యాదొస్తున్నారు. అందరు ఇప్పుడు పోయి దొలాడుకుంటున్నారు, అందరు అబ్బరించుకుంటున్నాడు. కనీసమైన మనిషి తలగడానికి కూడా ఏవో గజం రెండు గజాలు పది గజాలు దూరం ఉండి మాట్లాడుతాడు. ఇవాళ పోయి పోయి ఊర్ల పండు తిరిగి పల్లెల పండు తిరిగి వృద్ధులను పిల్లలను వచ్చి ఇప్పుడు ఇలా వచ్చి అట్టుకుంటున్నావు. ఆనాడు ఎందుకు అట్టుకోలేదు నువ్వు? అట్లనే అదే విధంగా నువ్వు మొదటిసారి ఇట్లే ఉంటే నేను ఇలా జనాలు నేను పోల్చేటోళ్ళు గారు, నేను పదవి దించి నేను తొలగించేటోళ్ళు గారు. బాగా యాద పెట్టుకొని బీఆర్ఎస్ నాయకులారా మీకు అయిపోయింది, జీరో, కంప్లీట్ జీరో. ఇక దాని గురించి ఆలోచన లేదు. బీఆర్ఎస్ అనేది నువ్వు బీఆర్ఎస్ ఏమైనా పెట్టుకున్నావో నీకు పతనం స్టార్ట్ అయింది. కాంగ్రెస్ ఏదైతే టీఆర్ఎస్ ఉందో, టీఆర్ఎస్ ఉన్న రోజులో నీ అందరూ ఆకర్షితులు, అందరు అభిమానులు, నాలుగు కోట్ల మంది టీఆర్ఎస్ అభిమానులు, బీఆర్ఎస్ కాదు. బీఆర్ఎస్ ఎప్పుడైతే పెట్టుకున్నావో, ఈ బీఆర్ఎస్ అంటే ఏంది?
అసలు బీఆర్ఎస్ అంటే ఏందన్న?
ఏమో మన అంటారు భారతీయ, ఇది భారత ఏమంటారు దాన్ని, ఏది సెంట్రల్లో సంబంధించినది, నేనేదో రాష్ట్రాన్ని వదిలిపెట్టి నేను దేశాన్ని వెళ్తానని చెప్పి భారత సమితిని పెట్టుకొని ఇది ఒకటి పెట్టుకొని భారతదేశాన్ని నేను వెళ్తానని చెప్పి దాంట్లో
ఇప్పుడు కొంతమంది ఏమంటారంటే బీఆర్ అంటే బార్ అసోసియేషన్ అంటారు, దానికి నీకు దగ్గర సంబంధం ఏట?
ఇక ఇక అంటే కొద్ది కొద్దిగా మనకి అనుకోవాల్సి వస్తుంది. ఇక మరి దాన్ని బట్టి చూస్తే బార్ అసోసియేషన్ దాని దగ్గరికి వస్తుంది, అనుకోవాల్సి వస్తుంది కూడా. వాస్తవంగా కూడా బార్లు కదా, బార్లకు మంచి ఇప్పుడు ఇప్పుడు కవితమ్మ కూడా బార్ నుంచే లోపల పోయింది, బార్ల సంబంధించిన దాంతో లోపల పోయింది. ఇక నువ్వు కూడా అన్ని పల్లె పల్లెలలో నువ్వు కూడా బార్లు అప్పుడు రిలీజ్ చేసినావు కదా, ఏహే తాగురు తినరు సాగురు అని చెప్పి నువ్వు తోలుతీవి. నిజంగా దానికి దీనికి దగ్గర సంబంధాలు ఉన్నాయి. ఇక అవన్నీ మర్చిపోయి ప్రజా సమస్యల మీద ప్రజా కష్టాల మీద నువ్వు ఒక ప్రతిపక్షంగా కొట్లాడడంలో న్యాయం ఉంది. కానీ చేయలేదు, నువ్వు అది చేయలేదు ఇది చేయలేదు అని కరెక్ట్ కాదు అది. నువ్వు ఎందుకంటే నీకు నీకు జీరో పెట్టిర్రు, జీరోలోనే ఉండు నువ్వు.
Okay
ఇంకా ఆదింత కూడా చేస్తే ఆ ఉన్నది కూడా నువ్వు మొత్తం నిన్ను యాద్ చేసి మర్చిపోతారు. ఆ మర్చిపోయేదాన్ని కూడా చేసుకోకు నువ్వు. మేము ఎందుకంటే మేము తెలంగాణ ఉద్యమకారులం కూడా మా వేదన బాధ మీకు నిజంగా మేము శాపనార్థాలు నీకు ఇవాళ నీకు నాశనం పోయారు, మీరు అంతా కలిసిపోయారు. కాబట్టి ఖచ్చితంగా గవర్నమెంట్ కాంగ్రెస్ గవర్నమెంట్ ఫామ్ అయింది, మంచిగా చేస్తుంది. రేపు ఎంపీ ఎలక్షన్లో కూడా బ్రహ్మాండమైన సీట్లు వస్తాయి కాంగ్రెస్ గవర్నమెంటే. ఇవాళ రేపు పొద్దుగాల చూద్దాం, ఒక ఐదు ఐదేళ్ళు చూద్దాం. ఇప్పుడు నేను నేను లీడర్గా ఉన్నా, లీడర్గా నేను చెప్పడం కరెక్ట్గా జనాలు ఇవ్వాలి మనకు ఒక తీర్పు, జనాలు చెప్పాలి మనకు, ఏ నువ్వు కరెక్ట్ కాదు, కరెక్ట్ కాదని పక్కెట్టారు, కరెక్ట్ అని కాంగ్రెస్కి ఇచ్చారు. ఈ అవకాశాన్ని ఎన్ని రోజులు ఉపయోగిస్తారు? మంచిగా చేస్తే వాడిని కంటిన్యూ చేసుకుంటారు, అంతే కదా ఇప్పుడు చేసేది.
okay okay. లాస్ట్ క్వశ్చన్, ఇబ్రాహీంపట్నంలో ఎమ్మెల్యే కానీ ఎమ్మెల్యే కొడుకు కానీ కొన్ని భూములు మొత్తం కబ్జా పెట్టారని చాలామంది అంటారు. అది ఇప్పుడు వచ్చిన ఎమ్మెల్యే దాన్ని తీసి బయటకు తీయగలుగుతాడా? వాళ్ళకి న్యాయం చేయగలుగుతాడా?
నేను నేనేమంటున్నా, ఎవరైనా సరే కాంగ్రెస్ గవర్నమెంట్లో బీఆర్ఎస్ గవర్నమెంట్లో చేసిన అరాచకాలు, భూ చేసిన భూ కుంభకోణాలు ఏ ఉన్నా చట్టం పని తన పని చేసుకుంటూ పోతూనే ఉంటుంది. దానికి సంబంధించి దానికి ఒక కమిటీ ఏర్పాటు చేసిరట్టు, ఆ కమిటీ దాన్ని చూసుకుంటుంది. దాన్ని చూసుకొని దాన్ని ఏం చేయాలి, ఎక్కడ ఏం జరిగింది, ఎక్కడ ఏం అన్యాయం జరిగింది, ఎక్కడ ఏం అన్యాయం జరిగింది అవన్నీ చూస్తే బయటకు వస్తే యథావిధిగా ఎమ్మెల్యే ఎమ్మెల్యే కొడుకు అయితే ఏముంది, సీఎం సీఎం బిడ్డ పోలేదా, ఎమ్మెల్యే కొడుకేమి ఇదా, ఎమ్మెల్యే మీద సీఎంలే పోయి అన్న లోపల కూర్చుంటారు. తప్పు చేసారు కాబట్టి నువ్వు ఇల్లు తప్పు చేస్తే ఇల్లు పోతారు ఖచ్చితంగా. ఖచ్చితంగా రేపు పొద్దుగాల మీరు ఎన్ని వేసుకున్నా ఎన్ని ఎత్తిపోసుకున్నా ఏం చేసుకున్నా ఒళ్ళు మీరు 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 చేస్తారు, వండుకొని తిని మీ అంతా కాంగ్రెస్ వాళ్ళు ప్రజలని ఉంటారు. దాని గురించి నువ్వు దాని గురించి ఆలోచన చేయాల్సిన అవసరం లేదు. తప్పు చేసిన ఖచ్చితంగా శిక్ష శిక్ష శిక్షనే.
Okay, right.